నమస్తే, welcome back to D D channel Vlogs. Vinayaka Chavithi సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి నవరాత్రుల సందర్భంగా వినాయక చవితి రోజు లేదా నవరాత్రులు ఎప్పుడైనా సరే మీకు ఒకే ఒక రోజులో ఇరవై ఒక్క గణనాథుల దర్శనం ఈ వీడియో. ఈ వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి రోజు కానీ లేదా నవరాత్రులు ఎప్పుడైనా సరే ఒకే రోజులో మనం ఇరవై ఒక్క గణనాథుల దర్శనం చేసుకోవడం వల్ల కలిగే ఫలితం ఏమనగా, మనం సంవత్సరం అంతా కూడా వినాయకుడిని ఆరాధించే ఫలితం మనకి లభిస్తుంది. అనగా సంవత్సరం మొత్తంలో కూడా మనం వినాయకుని పూజ ఏ విధంగా చేస్తామో ఆ ఆరాధన ఫలితం అయితే ఈ ఇరవై ఒక్క గణనాథుల్ని మనం ఒకే రోజు దర్శించుకోవడం వల్ల కలుగుతుంది. నేనైతే ఇలా ఒకే రోజు ఇరవై ఒక్క గణనాథుల్ని దర్శనం చేసుకొని దక్షిణ తాంబూలం సమర్పించి స్వామివారిని చిన్న సూట్ అంటే అక్కడ ఆ మండపంలో ఏ విధంగా గణపతిని ప్రతిష్ఠించారో వాటిలన్నింటినీ కూడా వీడియో తీసి మీకు పెట్టడం జరిగినది. మీకు ఎవరైనా వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని అనిపిస్తే ఈ వీడియో చూసినా సరే మీకు ఇరవై ఒక్క గణనాథులను దర్శనం చేసుకునే పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. నేను మా ఊర్లోనే ఒక ప్రదేశాన్ని పదకొండవ వినాయకుడి దగ్గరికి వెళ్తే అక్కడ ఏకంగా వినాయకుడు అనుపట్టండి. ఆ రోజు చిన్నపిల్లలందరూ ఫుల్ జోష్లో డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఇదే ఆ వినాయకుడు. కంటిన్యూస్గా మేము ఉండే ప్లేస్ నుండి చుట్టుపక్కల అన్నీ ఎక్కడైతే మండపం ఏర్పాటు చేశారో వాటిలన్నింటినీ చూడడానికి నాకు ఇంచుమించు three to four hours time పట్టింది. నవ్వే డేస్ గణపతి పూజ అయితే చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి వీధిలోని, ప్రతి సందులోని, ప్రతి స్టేట్లోని, ప్రతి ఊర్లోని కూడా గణనాథుల్ని ఇక్కడి నుంచి ఇక్కడికి డిస్టెన్స్లోని అందరూ వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ ప్రకారం ఏర్పాటు చేసి గణనాథుని విశేషంగా పూజ చేయడం అయితే జరుగుతుంది. విఘ్న వినాయకుడు కదా మరి. ప్రజెంట్ సిచ్యువేషన్స్ తగ్గట్టు కాలానికి మారుతున్నట్టు రకరకాలుగా ఆలోచించి కూడా వినాయకుల్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. అలాగే వినాయకులు కూడా వివిధ రూపాల్లో అంగరంగ వైభవం ప్రతి దేవతామూర్తి రూపంలో కూడా వినాయకుడిని మనందరికీ తయారు చేసి చూపించి స్వామిని ఇన్ని రకాలుగా కొలవచ్చు అని ఈ కళాకారులందరికీ మా వందనాలు. ఎస్పెషల్లీ మన దేశంలో వినాయక గణేష్ మహోత్సవం అంటే చాలా విరివిగా ప్రతి ఒక్కరు కూడా అంగరంగ వైభవంగా చేస్తుంటండి. వాళ్ళు ఇన్ని ఏర్పాట్లు చేసి డీజేల మధ్యలో, పాటల మధ్యలో స్వామిని ఎంతో ఆరాధంగా కొలవడం అయితే జరుగుతుంది. వినాయక ప్రతిష్ట రోజు ఎలాగైతే అంగరంగ వైభవంగా తీసుకొచ్చి ఆయన ప్రాణ ప్రతిష్ఠ చేసి ఎన్ని రోజులైతే అనుకుంటారో అన్ని రోజులు పూజ చేసిన తర్వాత అలాగే నిమజ్జనం కూడా అలాగే అంగరంగ వైభవంగా ఊరంతా స్వామి తిప్పుతూ ఊరంతా కూడా స్వామి ఉన్నారు, మీరందరూ దర్శనం చేసుకోండి అని ప్రతి ఒక్క ప్రజలకు వెళ్ళవలసిన వాళ్ళకి లేదా దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయలేని వాళ్ళు కూడా అవకాశం కల్పిస్తూ వినాయక చవితి ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా ప్రతి వీధిలో ప్రతి ఒక్కరు ఇలా నిర్వహిస్తూ ఉన్నారు. By the way small request అండి, వీడియో నచ్చితే please do like and subscribe, అలాగే కామెంట్ తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. అలాగే వినాయకులందరూ కూడా ఏమనిపించారో జై గణేష అనే ఒక కామెంట్ రూపంలో నాకు కామెంట్ కూడా తెలియచేయండి. సో ఇక్కడతో ఇరవై ఒక్క గణనాథులు వీడియో అయితే ఇదేనండి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క వెరైటీ పెట్టారు. ఒక దగ్గర డాక్టర్ వినాయకుని పెట్టారు, ఒక దగ్గర మట్టితో ఎక్కువ వినాయకులు పెట్టారు, ఒక దగ్గర ఏమో త్రిమూర్తుల రూపంలో పెట్టారు, ఒక దగ్గర ఏమో ఏడుకొండల స్వామిలా పెట్టారు. ఎవరు ఏ రూపంలో కొలిసినా ఎందెందు ఆరాధించినా అన్నిట్లా కూడా ఉండేది గణపతి వినాయకుడు. So my dear friends, video ఎలా అనిపించింది? ఇలా రకరకాల వినాయకుల్ని ప్రతి వీధిలో కూడా ఉండుండాలి. అన్నీ మేము చూడలేకపోయినా ఏదో కొన్ని మాత్రమే నేను వెళ్ళి దర్శనం చేసుకోగలిగాను. అవి మీకు మీకు ఈ చిన్న వీడియో దాకా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. అంటే ప్రతి దిక్కల రకరకాల వినాయకులు పెట్టి మనందరి ఆనందపరచడం జరిగింది. వినాయక చవితి సంబరాలంటే మన ఇంటి దగ్గర పెద్ద ఒక జాలీ సంబరమేనండి. రకరకాల పాటలు, ఆటలు, అలాగే స్వామిని నిత్యం ఆరాధిస్తూ రోజు ఉదయం సాయంత్రం పూజలు, అలాగే స్వామికి నైవేద్యాలు తయారు చేసి పెట్టడం, ఇలా రకరకాలుగా మనం అన్నీ చేసుకుంటూ, అలాగే ఇంట్లో ఎన్ని ఉన్నా సరే స్వామి దగ్గరికి వెళ్ళాలి, స్వామి దగ్గర ఉండాలి అనే తపన ప్రతి ఒక్కరు చే అలా చాలా బాగుంటుందండి వినాయక చవితి సంబరాలు అయితే. స్వామి దగ్గర నవరాత్రులు పెట్టిన లడ్డు వేలం పెట్టడం, వేలంలో మనం తగ్గించుకుంటే చాలా బాగుంటుంది అని మనం అనుకోవడం అన్నీ కూడా super. Thank you for watching. Bye bye.